రెండవది కొద్దిగా సైబర్ క్రైమ్స్ కూడా మాట్లాడడానికి రావడం జరిగింది. అయితే లాస్ట్ టైం కూడా ఈ కాలేజ్ పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఈ మెగా ఏదైతే పేరెంట్స్ టీచర్స్ సంబంధించి మీటింగ్ ఉందో అందులో భాగంగా మాట్లాడమని చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మాదేంటంటే మెయిన్ ఇంతమంది పేరెంట్స్, ఇంతమంది పెద్దలు సమక్షంలో మాట్లాడడం మాకు మంచి అవకాశం, అదృష్టం కూడా. ఎందుకంటే ఒక స్కూల్లో మేము క్లాసెస్ వచ్చి క్లాస్ చెప్పేటప్పుడు ఒక 20-30 మెంబర్సే ఉంటున్నారు, పేరెంట్స్ ఉండట్లేదు. పేరెంట్స్ ఉండేటప్పుడు వాళ్ళు లేకపోవడం, లేదంటే పెద్దలు లేకపోవడం, మెసేజ్ అనేది పూర్తిగా స్థాయిలో వెళ్ళదు. ఇలాంటి సందర్భంలో మాకు కూడా ఆహ్వానించడం, మేము కూడా మీతో మాట్లాడి ప్రాబ్లమ్ షేర్ చేసుకోవడానికి అవకాశం దొరికింది. చాలా సంతోషం. మనకి ఇప్పుడు ఏదైతే మనకి అంటే ఒకటి, వాళ్ళు గంజాయి కానీ డ్రగ్స్ కానీ అలవాటు పడటం. సో మేము చాలాసార్లు కొన్ని విలేజ్ల్లో కూడా మీటింగ్లు పెడుతున్నాము. ఎక్కడైనా సరే గంజాయి ఇన్ఫర్మేషన్ కానీ లేదా డ్రగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఏదున్నా సరే మాకు మీరు వచ్చి చెప్తే ఇబ్బంది అనుకుంటే ఫోన్ చేసి చెప్పినా సరిపోద్దని చెప్పేసి చాలాసార్లు చెప్పడం జరిగింది. చాలా విలేజ్లో మీటింగ్లు పెడుతున్నాము. వాళ్ళ కన్సర్న్ ఎవరైతే ఆ విలేజ్ పెద్దలు ఉన్నారో వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, పేరెంట్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే పిల్లలతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మీటింగ్స్ కండక్ట్ చేయడం వల్ల చాలామంది మాకు పేరెంట్స్ చెప్పిన దానిపైన పిల్లల్ని, అంటే వాళ్ళ తాలూకా నేమ్స్ అన్ని బయటికి పెట్టము, వాళ్ళని కౌన్సిలింగ్ చేయడము, అవసరమైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి మేము పంపించడము, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి గంజాయి కానీ ఇంకేదైనా డ్రగ్స్ అలవాట్లు ఉంటే మాన్పించడానికి మా